కేంద్రప్రభుత్వం పొరుగు దేశాలతో సంబంధాలను సరిగా కొనసాగించకపోవడం మూలంగానే దేశంలో యూరియా కొరత ఏర్పడిందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడడానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమని అన్నారు. విదేశాలతో సంబంధాలు లేకపోవడం మూలంగా చైనా, ఉక్రెయిన్ దేశాల నుంచి రావాల్సిన దాదాపు ముప్పై లక్షల టన్నుల యూరియా ఆగిపోవడం జరిగిందన్నారు. దేశంలో ఉన్న యూరియాను బీజేపీ పాలిత రాష్ట్రాలకు తరలిస్తూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపుతుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరతపై కేంద్ర మంత్రులతో నడ్డాతో మాట్లాడడం జరిగిందని, త్వరలో రెండు విడతల వారీగా యాభై వేల టన్నుల యూరియా మన రాష్ట్రానికి రానుందని వెల్లడించారు. ఆర్ఎఫ్సిఎల్ నుంచి మన రాష్ట్రానికి రావాల్సిన యూరియా వాటా కూడా అందలేదని అన్నారు. రామగుండం నియోజకవర్గంలో త్వరలోనే ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం అయ్యేలా ప్రాసెస్ జరుగుతుందని, ఇటీవల నూట యాభై కోట్ల రూపాయలతో టెండర్ ఓపెన్ కూడా చేయడం జరిగిందని తెలిపారు. కన్నాల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కి కూడా ఎనభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యిందని తెలిపారు. రామగుండంలో ఎయిర్పోర్ట్ కోసం పోరాడడం జరుగుతుందని తెలిపారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో రైతులు నష్టాలకు గురి కావడం జరిగిందని, ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తున్నారు. రీసెంట్గా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లు కూడా అమిత్ షా గారు పెట్టడం జరిగింది. కేవలము ఒక ఫాల్స్ కేసు వేసేసి ఈడీ సిబిఐని వాడుకొని కేసు మీద ఈడీకి ఉన్న హక్కుల ప్రకారము మొత్తం కేసు ప్రూవ్ అయినా కాకపోయినా వారిని పోయి జైలు వేసేసి ముప్పై రోజులు జైల్లో పెట్టంగానే ముప్పై ఒక రోజుల ముప్పై ఒకటి రోజుల వాళ్ళైనా పొజిషన్కి వెళ్ళి తీసేయచ్చు అని చెప్పి వాళ్ళు ఏదైతే అమెండ్మెంట్ చేసుకున్నారో బీజేపీ పార్టీ వాళ్ళు కేవలము వాళ్ళ గ్రాఫ్ పడిపోతుంది, ప్రజల్లో వాళ్ళకి రియాలిటీ అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు బీజేపీని వదిలి కాంగ్రెస్ వైపు వస్తున్నారు అని చెప్పి వాళ్ళకి అనిపించిందేమో, ఇట్లాంటి రూల్ పెట్టంగానే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి అమెండ్మెంట్స్ చేస్తున్నారు. కేవలము సొంత లాభాల కోసము వారు కావాల్సిన మనిషినే సీట్లో కూర్చోవాలని చెప్పి ఉన్న ఆలోచనతో నడుస్తుందని చెప్పి ఈ అంశాలపైన ఈ పార్లమెంట్ సమావేశాల్లో కూడా మేము పోరాడడం జరిగింది. రాజ్యాంగం కాపాడుకునే బాధ్యత మాది. ఖచ్చితంగా మన ఓటు హక్కు ఏదైతే ఉన్నదో అందరి హక్కు, అంబేద్కర్ గారు ఏదైతే ఓటు హక్కు ఇచ్చినారో రాజ్యాంగంలో రాసి దాన్ని కాపాడ బాధ్యత మాది. ఖచ్చితంగా మేము దీనికి సపోర్ట్ చేసి దీని ప్రకారం నడుస్తామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తాం. జై హింద్.